బ్రదర్ చేరువచ్చిన వచ్చిన ప్రతి వారికి ప్రఘువైన దేవుని పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను దేవుని మహాకృపను బట్టి మనము దావీదు జీవితంలో నుండి చాలా దినాలుగా కొన్ని విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాయి దైవ కృపయాల్ దాబిండే జీవితంలో అనేక నాడుగా ధారాళమైన కార్యంగా పడిచుకుంటూ దాదాపు నాలుగు ఐదు సంవత్సరాలుగా వింటూ వస్తున్నాం ఈ దినం కూడా ఒక మాట మనము దైవలేఖనంలో నుండి చదువుకొని దేవుని నామాన్ని ఘనపరుశుదాం ఈ నెలలో దేవతలను వాయితే దేవదామతే మహత్వ పడతాం కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువుకుందాం అపోస్ల ప్రవృత్తి పదిమూడవ అధ్యాయం ముప్పతి ఆరు ముప్పై ఏడు వాక్యంగా వాయిక్యాం దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చపడి

కరుణావాత్సల్యములు గల మా ప్రియ ప్రభువా మీ గణనామానికి వేలాది వందనాలు కోటాను కోట్లు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎంతో ఎక్కువగా ప్రేమించి మీ కృపతో జ్ఞాపకం చేసుకుని విడువక ఎడబాయక కృప చూపుచు దినదినము మా పక్షంగా మేలు చేస్తున్నందుకై స్తోత్రం ഞങ്ങളെ വിട്ട് നീങ്ങിപ്പോകാതെ ഞങ്ങളോട് കൂടെ ഇരുന്ന് എല്ലാ നാളുകളിലും നന്മ ചെയ്തു വരുന്നവർക്ക് ഞങ്ങൾ സ്തുതിക്കുന്നു സ്തോത്രം ചെയ്യുന്നു ദിവ്യ ചെയ്യുന്നുണ്ടി ചതോപടിന ആ വചനമുലോ നുണ്ടി ആധ്യാത്മിക പാഠാന് മാക്കു നീർപ്പിൻസമണി കോറിച്ചു അങ്ങയുടെ വചനത്തിൽ നിന്ന് ഞങ്ങൾ പഠിച്ച ആ വാക്യത്തിൽ ഞങ്ങൾക്ക് ആത്മീയമായ സത്യങ്ങൾ പറഞ്ഞു പറഞ്ഞുതരണമെന്ന് ചോദിച്ചുകൊണ്ട് മാ പ്രഭുവേസുനാമേ തന്ത്രി కర్తావింటే కృష్ణ అమతులు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసాడు అని మనం చూస్తున్నాం ప్రేమలవరే నేదభాగం దావీదు తండ తలముర జీవించవర్కు వేసి വായിച്ചു చేయించులారా చాలా విశేషమైన విషయంగా మనము గమనించాలి తన తరము వారికి సేవ చేశాడు సేవ చేశాడు ప్రేమలో రే ఒక విశేషమైన వాక్ శ్రద్ధికనం తండే సేవ అనే మాటలో వారిని ఆదుకున్నాడు యుద్ధాలు చేశాడు శత్రువులను జయించాడు కొలసమ్ము తెచ్చాడు ప్రజలకు అందించాడు వారికి ఏ లోటు లేని పరిపాలన ఆయన అందించాడు అనేది ఒక భావం శుశ్రూష ఎన్న ఒక్క ఎలా కార్యక్రమం ఆదరించు అవర్కి వే ఆహారం నల్గి అది సహాయించు శత్రుకుల జయించు ఈ కార్యం ఎలా ఉడన మాత్రమే కాకుండా వారికి ఒక చక్కని దైవ పాలనను అందించినవాడుగాను అది మాత్రమల్ల వారికి ఒకరు దైవీక పాదుగా కొడుకున్నవనాయం దైవ మాధిరిని చూపించిన వాడుగాను మనం చూస్తున్నాం దైవీగా మాదిరిగా కాణించిన వ్యక్తిగా నా గురించి కాను అదే తన తరము వారికి సేవ చేయడం అంటే తాను వెళ్ళిన మార్గాన్ని కొందరు ప్రయాణించవచ్చు అని చక్కని దారి చూపించడం అనేది ఒక కోణం

కొంతమందిని గురించి చక్కని విషయాలు చెప్పబడ్డాయి పడే నియమతి పుస్తకే పరిశోధికావిదనే పోలే దావీ చే ప్రకారం వాక్కల్ల ఆడే కురించి నమ్ము కాంటే తాను వెళ్ళిన మార్గము గాని తాను నేర్పిన సత్యము గాని తాను చూపిన ప్రేమను గాని తాను చూపిన దేవుని పట్ల నీతి విశ్వాస్యతలు గాని అవన్నీ కూడా ఆ తరము వారికి ఒక గొప్ప మోడల్ని చూపించాయి అది మాత్రమల్ల కర్తవునే సేవించే ఆ సేవనం తండ్రి జనంగా స్నేహితే ఆ స్నేహం ఎలా ఆ నాలుగు జీవిత జనంగా నల్ల మాదిరిగారు ఆఖరికి దేవుని మందిరపు విషయములో కూడా ఆయన ఎలాగున ప్రవర్తించాడో ఆ సంగతి కూడా మనము దైవలేఖనాలలో చూడవచ్చు మాత్రమల్ దైవతి ఆలయతే కురిచున్న కార్యం ఎప్రకారం ఆ సేవ అనే మాటకు వస్తే ఆయన మందిరము పట్ల మక్కువ గలవాడు మందసము పట్ల మక్కువ గలవాడనే సత్యాన్ని దైవలేఖనాలలో మనము చూడవచ్చు శుశ్రూష ఎన్న వాళ్ళు నా చిందికొ అవంటే അവൻ ദൈവത്തിന്റെ ആലയത്തോടുള്ള സ്നേഹം അതുപോലെ ആട്ടിൻകൂട്ടത്തോടുള്ള സ്നേഹമോ ജനത്തോടു കാണുന്നു ഗ്രന്ഥം ദിനവൃത്താത്തൊമ്മ അധ്യായം ദിനവൃത്താന്തങ്ങൾ ഒന്നാം പുസ്തകം ഇരുപത്തി ഒൻപതാം അധ്യായത്തിന്റെ ഒന്നാം വാക്യം നായിക്കുമ്പോൾ തർവാ രാജന ദാവി സർവസമാജമോ ഇലവിച്ചു ദേവുട് കോരുക്കുന്ന കുമാരുടെ സുലഭമോനും ఇంకా నువ్వు లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు కట్టబోవు ఆలయం మనుషునికి కాదు దేవుడైన యహోవాకే కనుక ఈ పని బహు గొప్పది కుమార్ సలోమోహన్ పనియువాన్ పోగున్న ఆలయం మనుషుని వేడి అలా దైవతి వేండి ఉన్న వలయ ఆలయం పనియువాన్ పోగు చేయన్న జోలి వలియ వాయికును ఇప్పుడు తన తరము వారికి సేవ చేశాడు అనంటే తన తరములో ఉన్న వారి కొరకు ఒక మంచి మందిరము కట్టాలి దేవుని పని చేయాలి అక్కడకు ప్రజలు వెళ్ళి ఆరాధించాలి ఇది మనుషునికి కాదు ఇది దేవుడైన యహో ఇది గొప్పది అని చెప్పాడు తండ్రి నాలుగు జీవించిన వరకు వెళ్ళి ఒక వలియ కార్యం ఒక వలియ దైవ ఆలయం పనియు అది దైవతే దేవతను కడను ఆ తన కుమారుడైన సులోమోను లేత ప్రాయము గల బాలుడుగానే ఉన్నాడు అని దేవుడు తాను కట్టాలని ఆలోచన చేసినప్పుడు దేవుడు కట్టొద్దన్నాడని ఇప్పుడు నా కుమారుడైన సులోమును దానిని కట్టడానికి పూనుకొంటున్నాడు గనుక ఈ పని బహు గొప్పది తండ్రి మగనయ సలోమోహన్ ఆ ఆలయం పణివాన్ దావీదు ఒరుంగోల్ నీ పణియెండ ని మహనయ సలోమోహన్ పణియమని కర్తవ్య పరణు అదక ఇప్పుడు సలోమోహన్ ఆ వలియ దేవాలయం పనియును కాబట్టి తన తరములో సేవ చే ఒక మందిరం కట్టించాలి ప్రజలను అక్కడ చేర్చాలి అనేకులను ప్రభువుకు మహిమకరంగా తీర్చిదిద్దాలి అనేది అది దైవ పని మనమని గమనించాలి தெய்வத்தின வேண்டி ஒரு தேவாலயம் பணியுள்ளதும் ஆ தேவாலயத்தின் முகாந்திரம் ஜனங்கள் தெய்வத்தை மகத்துவப்படுத்தினதும் அநேக தெய்வத்திலே திச்சு கொண்டு வரணும் அவன் செய்த செய்துஷையாய் கருதப்படணும் இப்போ ஆ பணி விஷயம் ஆ சேவ விஷயோ எல்லா குண செய்யாலோ ஆ விஷயம் கூட தாவிதே தேட்டாக தெரியஜேசினு சூடகலாம் ஆஹ்ரூஷையுடைய காரியங்களில் എങ്ങനെ ചെയ്യണം എപ്രകാരം ചെയ്യണം എന്നുള്ള കാര്യത്തിനും ഒരു ശരിയായ ഗ്രന്ഥം വചനം ദിനവൃത്താന്തങ്ങൾ ഒന്നാം പുസ്തകം ഇരുപത്തി എട്ടാം അധ്യായത്തിന്റെ ഇരുപത്തി ഒന്നാം വാക്യം വായിക്കുമ്പോൾ ചൂടുനി മന്ദിര പ്രകാരമി నీ ఆజ్ఞకు బద్దులై ఉండి ఈ పని అంతటినీ నెరవేర్చుటకై ఆయా పనుల మీద ప్రవీణులైన వారును మనపూర్వకంగా పనిచేయు వారును అధిపతులను జనులందరును నీకు సహాయకులగుదురు అని తన కుమారుడైన సులోమోనుతో తెలియజేశాడు కుమారుమయ్య సలోమనుడు కూడా దైవ పరైందో దేవతిండే ఆలయతుల పని వేండి അതിനുള്ള രീതിയിൽ പെട്ട ആളുകളെ ഓരോ തരമായി നിന്റെ കയ്യിൽ ഏൽപ്പിച്ചു കൊടുത്തിരിക്കുന്നു അവിടെ ഞാൻ വായിക്കുന്നു ഈ ഭാഗം മനം ഗമനിച്ചേ മന്ദിര സേവ ആ പനി എന്ത ഈ ഭാഗത്തിൽ ദൈവത്തിനായി ചെയ്യുന്ന ആ ശുശ്രൂഷ എത്രയോ വിശേഷമായ ജോലി എന്ന് പറയുന്നു ഇപ്പൊ ആയ പനിക്ക് എവർ കാവാലി പ്രവീണുലൈന വാർ കാാവ പ്രാവീണ്യത കലുണ്ടി പനിക്ക് മാലിന് വാർ കാ പനി ചെയ്യലേ కాదు കാ സോമരു കാ പ്രവീണു അതെ ചെപ്പു അവിടെ ദൈവത്തിൻ്റെ പനി അല്ലെങ്കിൽ ശുശ്രൂഷ ചെയ്യുന്നതിന് വേണ്ടി ജോലി ചെയ്യാത്തവരല്ല ജോലി ചെയ്യുവാനുള്ള മടിയന്മാരല്ല ആ ജോലി അറിഞ്ഞുന്നവരും പ്രാഗൽഭ്യമുള്ളവരും അവശ്യമെന്ന് പറയുന്നു ఏ పని లేకపోతే ఈ పని అనే మాట ఇక్కడ లేదండి ఏది పని అల్లెలం ఈ పని అని అర్థమైందండి ఏ పని కాకపోతే ఈ పని అనేది కాదు లేఖనంలో భజనలు వాయికి పోరు పని ఇల్లెంగిల్ ఈ పని ఏదల్లా దైవజన అల్లా పని దేవుని పని విషయములు ప్రవీణులు కావాలి అది బాగా ఎరిగిన వారై ఉండాలి అందులో నైపుణ్యం ప్రావీణ్యం ఉండిన వారై ఉండాలి అనే విషయం మనకు అర్థం అవుతుంది దేవుద్దు పని ఇంకొక మాట కూడా ఉంది ఆ పనిలో మనపూర్వకంగా పనిచేసేవారు అది మందిర సేవ గనుక ప్రావీణ్యత కలిగిన వారుగా ఉండాలి మాత్రమే కాదు మనపూర్వకంగా పనిచేసే వాళ్ళు ఉండాలి అని చెప్పాడు మాత్రమల్ల ఈ శుశ్రూషయ్ సాధారణమైన జోలి అలా మనపూర్వమై ప్రవర్తికార్యం అప్పుడు రేగపడి మనపూర్వకంగా పనిచేసే వాళ్ళు లేకపోతే నువ్వు చెయ్యి సేవ చేయి ఇట్లాగ చెప్పేవాళ్ళు ఉంటే ఇక ఏం సేవ చేస్తారు కాదు వాళ్లే కల్పించుకొని వాళ్లే పూనుకొని దేవుని మీద ఆనుకొని ప్రభు పని చేసి తన తరము వారికి సేవ చేసేటట్లు ఉండాలి కానీ ఎవరో చెప్తే చేద్దాం ఎవరినో చూసి చేద్దాం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం చేద్దాం మనం చేయకపోతే ఎలా లేదంటే ఏదైనా డబ్బులు వస్తాయి మనం చేస్తే ఇలాగ ఆశ కొరకు పని వాళ్ళు నాట్ కరెక్ట్ నాట్ గుడ్ ఇది ఈ ప్రవృత్తి చేయన చి ప్రవృత్తి చేయన എന്നുള്ള കാര്യം അങ്ങനെ ഒരു സന്തോഷം కార్యం രീതിയിൽ సంతోషం ജോലി അത് జోలి అది എന്ന് പറയുന്നു ఇరవయో వచనంలో ఇంకొక మాట అన్నాడండి మరియు దావీదు తన కుమారుడు సులుమునుతో చెప్పినదేమనగా నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకును భయపడకుండుము వెరవకుండుము నా దేవుడైన యహోవా నీతో కూడా నుండును மந்திரப்பு சேவனு குறிச்ச பனியூ முகிச்சு வரக்கு அவன் செய்யணுள்ள ஆ சமயம் வரும்போது வாக்கியத்தில் வாய்க்கும் தைவம் நோடு கூட உண்டு என்ன காரியமும் அது எல்லா காரியங்களும் கர்த்தாவது ஒருக்கி தருமன்னு ఆ సపోర్ట్ చేయను ఆ రీతి ముడే కాను ఆ నువ్వు బలం పొందాలి నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి నువ్వు పని పూనుకోవాలి ఎన్ని పదాలు ఉన్నాయో ఒక్కొక్కటి లెక్క పెడదాం అవిడ ఎత్త వాకులు ఉన్న ఓరున్నా ఎన్ని నోకియాల్ బలపడైన ధైర్యపడైన ఒకటి బలము పొందాలి రెండు ధైర్యము తెచ్చుకోవాలి మూడు భయపడకుండా ఉండాలి నాలుగు వెరవకుండా ఉండాలి ఒ బలపడువాన్ ధైర్యమిక భయపడువాన్ మాత్రమల్ ప్రవర్తికది ఈ పని పూనుకో ఈ పని పూనుకో అన్నాడు అంజావద ఈ పని ఏది చెయ్యగా నీవా పని చేస్తున్నప్పుడు ఈ ప్రకారంగా నీ దేవుడైన యహోవా నీతో కూడా ఉంటాడు నీతో కూడా ఉంటాడు നീ ആ പണി ചെയ്യുമ്പോൾ ആ ശുശ്രൂഷ ചെയ്യുമ്പോൾ നിന്റെ ദൈവമായ യഹോവ നിന്നോട് കൂടെ ഇരിക്കുന്നു എന്ന് പറയുന്നു ആ യഹോവ മന്ദിരപ്പു പണി മുഖിച്ചു വരക്കൂ പണിയെന്തരക്കൂറക്കൂന്ത മാത്രമുനു വിടുവ കൈയുണ്ടോ നീ കർത്താവിന്റെ ജോലി ചെയ്യും തീരം വരയ്ക്കും തീരം വരയ്ക്കും കർത്താവ് നിന്നോട് കൂടെ ഇരിക്കും നിന്നെ വിടുകയില്ല എന്ന് പറയുന്നു చూశారా బహుమంచి పనికి ఎంత ధైర్యాన్ని ఇస్తున్నాడు ఎంత ఊతాన్ని ఇస్తున్నాడు దేవుని గొప్పతనాన్ని ఎంత తేటగా చెబుతున్నాడో చూడండి ఆ ఒక నల్ల జోలికి వెళ్ళి అవన్ ఇరంగోల్ అవన్ అది ఎంత దూరం అవనే ధైర్యపడుతుందో శక్తి పెడుతుందో కార్యక్రమం కాను ఒకటే ఆయన గురి తన తరము వారికి సేవ చెయ్యాలి ఉద్దేశం ఆయన తండ్రి വേണ്ടി జీవించినవర్కి వే ప్రవర్తి తన తరము వారికి ఆయన సేవ చెయ్యాలి దావీదు కాలములో తన తరము వారికి సేవ സേവ సులోమోను కాలములో తన తరము వారికి సేవ చేయాలని దావీదు యొక్క ఆశా ఆసక్తి ఎంత గొప్పదిగా ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి దావీదండే నాడు తండే జనంగల్కు శుశ్రూష చేయణం శలోమొండ నాళం దాన్ చేయం ఇలా ఆగ్రహం ఆసక్తి ఉన్నవన కాబట్టి ప్రభునందు తన తరము వారికి సేవ చేయుటలో ఉన్న ఉద్దేశం ఎంత గొప్పదో మనం అది గుర్తిస్తున్నాం ప్రియ తాళి జీవించినవర్కి వేశ్రూష చేయన ఉద్దేశం ఆ లక్ష్యం ఎంత మనసు పనిచేయాలన్నాడు ఇరవై ఒకటం ఇరవతి ఒక్క కల్పనకి కీపాటు పనిచేయమే ఆయన అలాగు చేయించాడు അതുപോലെ పోలేదు మరివరేం చేయిపించు ఇంకొక మాటగా మనము తేటగా గమనిస్తే ஆ பணி மஞ்ச அது பிராவீண கலி செயாலி பூனுக்கொணி செயாலி மனப்பூர்வங்க செயாலி ஆ பணி ஆ சசூரூஷ வலுதாயது கொண்டு மனப்பூர்வமாக தேயணும் அது மனுஷலி தெய்யணும் அது அறிஞர் செய்யணும் அது நம்ம காணும் அதே கிரந்தம் இரவை எமதவ அத்தியாய பதவச்சனா கூட சதுக்குதான் అదే పుస్తకె పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యహోవా నిన్ను కోరుకుని సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగించుము దైవతి నీ ఒక ఆలయం పని నీ ఒరి ముఖాంతరం అదే మనసు వచ్చి నీ ఇక్కడ దేవుడు నిన్ను కోరుకున్న సంగతి మనసు తెచ్చుకొని దేవుడు ఎవరిని కోరుకున్నాడో ఆ సంగతి ఎప్పుడు కూడా మనసులో పెట్టుకొని పని చెయ్యాలి నిన్నెందుకు కోరుకున్నాడు అది నీవు మనసులో పెట్టుకొని మందిరపు పని చేయాలి దైవం నిన్నే ఎందుని చోదించు ఎందు పరైందో అది నేను మనసు మనసులాక్క నీ ప్రవర్తికాను మరి ఎంతమంది దేవుడు అప్పగించాడు నాకు ఈ పనిని మనసులో పెట్టుకొని పనిచేస్తున్నారు అసలు ఏదో చేయడమే గానీ ఇది దేవుని పని ఇది దేవుడు అప్పగించిన పని దీనిని ఎంతో జాగ్రత్తగా విలువగా ప్రభుకు మహిమకరంగా మాదిరికరంగా నేను పని చేయాలి అనే ఆశా ఆలోచన ఈ రోజుల్లో ఎంతమందికి ఉంది ஈ நாள்களில் கர்த்தாவ் எல் பரமேல்பிச்ச பணி என்னை ஏல்பிச்ச பணி ஞாபகம் உள்ள ஆகிரகம் எத்தனை பேருக்கு நமக்கு உண்டு காட்டி பிரதி ஒக்கரூட் சேவ செய்யி ஆசே முல செய்யாலும் விவரங்கோலி கர்த்தாவ் நம்ம கை தருபோ எங்கே செய்யணும் செய்யணும் காரியம் நம்ம நாம் பரிசோதி செய்யண்டதாக ఇంకొక మాట కూడా చెప్పాడండి అదే దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ఇన్నో కార్యం కూడా అదే మధ్య చివరి భాగంలో చదువుతాం దేవుని మందిర సేవ కొరకైన పనిని విచారించుటకు దేవుని మందిర సేవ కొరకైన పనిని విచారించుటకు అన్నాడు వాయిక తండే ఆలయతుల పనియే విచారికువాన్ అంటే దేవుని పనిని విచారించి చెయ్యాలి ఇది క్రమమా ఇది క్రమము కాదా ఇది అక్రమమా ఇది సక్రమమా ఇది న్యాయమా ఇది అన్యాయమా ఇది పద్ధత లేక దైవ పద్ధత లోక పద్ధత ఇలాగున విచారణ అనేది చాలా అవసరం అది కూడా ఆయన మాటల్లో మనం విన్నాం దైవతి చెయ్యంబా దో అన్వేషించ హితమ్మా మనుష్య ఎండే ఇష్టమా దైవ ఇష్టమా ఈ కార్యంగా నమ్ చోదించు మనసీ చేయడం విచారించకుండా ఏ పని చేయకూడదండి ఎలా పడితే అలా చేస్తారు నన్ను ఎవడు ఆపేది నాకేది తిరుగులేదు నాకేది దిగులు లేదు నేను బ్రహ్మాండంగా పని చేయగలుగుతా నేను చేసే పనికి వంకలు పెట్టగలరా ఇలాంటి ధోరణి కరెక్ట్ కాదు వజన ఎన్ని జోలికి తలసమేదో అది చేయవనో పాడిల్ల ఇది పోల ఎండ ప్రవర్తికి పాడిల్ల పని చేసేటప్పుడు ఎవరు కూడా ఎవరైనా ஏ பிசினா கூட அது விசாரிச்சு பணிச்செய்யால அவசரமாய்த்து இத்தர் முகர் சலஹா தீசுக்கோனா வாரி சூச்சனும் தீசுக்கொன பணிச்செயமே முக்கியமாய விஷயம் சில சமயங்களில் நமக்கு வரும்போ நாம் நாம் செய்யுனது மாத்தமல்ல மட்டும் ரெண்டு மூணு பேருடைய ஆலோசனைகள் கேட்டு செய்யும் இன்னும் நல்லாயிருக்கும் ఎందుకు సేవ చేయాలి ఎందుకు పని చేయాలి ఎలాగూ పని చేయాలో ఇంకొక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను ఎందుకంటే పని చేయడం ఎప్రకారం పని చేయడం శుశ్రూష చేయడం కార్యం ఇన్ను ఒక కార్యం నేను ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం సభా ప్రసంగి ఒక్క పత్తాం వాక్యం వహిబోల్ తొమ్మిది పదిలో ఏముందో చదువుతానండి పత్నో చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చేయుము నీవు పాతాళమునందు పని పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను లేదు అన్నాడు നിന്റെ കയ്യിൽ ചെയ്യുവാൻ എന്ത് ജോലി ലഭിക്കുന്നുവോ അത് നിന്റെ ശക്തിയോടെ ചെയ്യുക എന്ന് പറയുന്നു പനിയെല്ലാം ചെയ്യാ പനെല്ലോ കൊണ്ട പണി ചെയ്യാൻ നാം എങ്ങനെ പണി ചെയ്യണം ശക്തി കുറവില്ലാതെ ശക്തിയോടെ നാം ചെയ്യണം ആ മനസേ പനിക്ക് ഇതർ വംക്കപ്പെട്ട കൂടും മനസേ പനി മന ശക്തി തോ ചെയ്യ മനപൂർവക ചെയ്യാലി ప్రార్థనా పూర్వకంగా చేయాలి సిద్ధ మనసుతో చేయాలి విచారించి చేయాలి చాలా సంగతులు చెప్పచ్చు నమ్ము పని చేయణం చేయడం కార్యం పల కార్యంగా పడిచు మనపూర్వమా చేయణం శక్తియోడే చేయడం తాత్పర్యతో చేయడం దైవతోడ అన్వేషించి చేయణం ఇక్కడ పల కార్యంగా నా పడికి సాధించు ఎందుకు చేయాలంటే తన తరము వారికి ఎందుకు సేవ చేశాడు ఒకవేళ చనిపోయి పాతాళానికి వెళితే అక్కడ ఏ పని చేయడానికి ఉండదు అని చెప్పాడు ఎందుకంటే దండి నాలుగు జీవించిన వరకు శుశ్రూష చేయదు అని చెప్పాలి పాదాళ పోయే శంకు వరూ శుశ్రూషలు చేయవని సాధిక అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి మనం భూమి మీద ఉన్నప్పుడే మన తరములోనే మనం సేవ చెయ్యాలి ప్రభు పని చెయ్యాలి గాని మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత చేద్దాం అది చేద్దాం ఇది చేద్దాం అని అనుకుంటే జరిగే పని కాదని మనకి స్పష్టంగా అర్థం కావాలి అది ఎంత భరణి అని కేటాల్ ఈ లోకత్తుల నుండి నా కడనబోయే శేషం ఎందు పని జైవాన్ని నా తీర్మానికో జైవాన్ని సాధికే ఇలా అన్నదే అర్థమాగును ఆ పని చేసేవానికి ఆటంకాలు ఉంటాయి పని చేసేవానికి అభ్యంతరాలు ఉంటాయి పని చేసేవానికి రకరకాల పోరులు ఉంటాయి రకరకాల పోరులు ఉంటాయి పని చేసేవానికి பணிச்சவரு எவரு ஏமீ அனரு காண பணிச்சே உன்ன வாரி விஷயோ ரகரகால பரிஸித்து எதிர்கோவா அப்பு மீது ஆண்கரம் வாரிக்கு மனம் சேவச்செய்யலி சுசுரூஷ செய்யும் வித விதமான கஷ்டங்களும் ஹாரங்களும் வேதனைகளும் பிரயாசம் உண்டு எங்கிலும் அவருடைய நாளிகளை ஜீவிக்கவர்கி அவர் செய்யவான் கட்ட அவரே ஏல்பிச்சிருக்கணும் కనుక ఈ విషయాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కరుగా మీరు ఆలోచన చేయండి పుయలార ఎలా పడితే అలా కాదు సేవ చేయడం దేవునికి ఎంతో మహిమకరమైన సేవ రేపు పాతాళంలో పని చేయలేం భూమి మీద ఉన్నప్పుడే ప్రాణంతో ఉన్నప్పుడే ప్రభు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన తరము వారికి మనము సేవ చేయాలి ఇది గొప్ప పాఠం நாம் ஜீவிக்க நமக்கு நல்குள்ள அவசரங்களே உபயோகிச்சு கொண்டு நாம் பிரவர்த்திக்கணும் காரணம் இது கழிஞ்சால் நாம் பிரவர்த்துவாதினா உன்னவாரிக்கு மனமந்தரம் சேவச்சேசி ஆய நா மகிம பரிசு அதுகொண்டு அப்பிரகாரம் நம்முடைய நாடுகளில் நாம் பிரவர்த்து மகத்வப்படுத்த ప్రార్థించాము పరిశుద్ధుడవైన మా తండ్రి మా తరములు మీ మేలాగు మీ పని చేయాలో తేటగా వివరంగా చెప్పినందుకు స్తోత్రములు పరిశుద్ధు వరకు నలమురీ ఎప్రగారం శుశ్రూష చేయడం అది కూడా మేము బ్రతికున్నప్పుడే చేయాలని ఒకవేళ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తరువాత మీ సేవ చేయడానికి మీ పని చేయడానికి అవకాశము లేదని ఎరిగి సమయము కొంచెమేనని మేము ఎక్కువగా పని చేయగలుగునట్లు మమ్మల్ని సిద్ధపరచమని కోరుచు ముంబై ముందు అండి ధారాళం ప్రవర్తికి సహాయి చోదించుకోండి మా ప్రభు రక్షకుడైన యేసు క్రీస్త మూల్యమైన నామమున സ്ത്രോത്രമു ചെല്ലിഞ്ചീ വിനമായി തൻ നമ്മുടെ രക്ഷിതാവും കർത്താവുമായി യേശുക്രിസ്തു നാമത്തിൽ സ്തോത്രത്തോടും താഴ്മയോടും കേൾക്കുന്ന പിതാവേ ആമേൻ ആമേൻ